అల్వాల్లో ప్రారంభమైన ప్రముఖ gold loan company Rich Max Finvest company Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు 5 శాఖలను సంస్థ సీఎండి అడ్వకేట్ జార్జ్ జాన్ వాలత్లో కలిసి తెలంగాణ శాసనమండలి సభ్యులు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ అద్దంకి దయాకర్, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర నాయకురాలు అద్దంకి నాగమణి మరియు మల్కాజ్గిరి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు చేతుల మీదుగా అల్వాల్లో ఘనంగా ప్రారంభించారు. కార్యక్రమంలో సంస్థ PRO doctor CH Bhadra, Alwal branch manager Sudheer, Balanagar branch manager Kiran, Narsampet branch manager Jakkula Ramesh, Yellandu branch manager Boddu Surender, నాయకులు మల్లికార్జున్, ఒరిస్సా రాష్ట్రానికి చెందిన రిచ్ మ్యాక్స్ ఏరియా మేనేజర్ ఆశీస్సులు మిత్ర, క్లస్టర్ మేనేజర్ రితేష్ తదితరులు పాల్గొన్నారు.
దాదాపు
Soon, as our chairman's vision says, we will hit 100 branches in Telangana, and this is our 120th branch pan India. And as Director sir said, we have gone
పాటు వాళ్ళ team rich max always rich నాకు తెలిసి, అంటే వాళ్ళ ఐడియాస్లో చాలా రిచ్నెస్ ఉన్నది. సో ఈ రోజుల్లో భద్రత లేని బ్యాంకుల్లో, భద్రత లేని ఈ గోల్డ్ లోన్కి సంబంధించిన ఎన్నో మనం మోసాలను చూస్తున్నాం. కానీ అలాంటి మోసాలకు కాదు, అవసరమైతే కస్టమర్ మరింత ఏ విధంగా మేలు చేయొచ్చు అనే ఒక ఆలోచన రిచ్ మ్యాక్స్ ఆర్గనైజేషన్ ఉన్నది. సో ఇది దినదిన ప్రవర్తమానం కావాలని కోరుకుంటూ, నేను ఇలాంటి బ్రాంచ్లు ఎన్నో ఓపెనింగ్ చేసుకోవడానికి నేనే తనకు ఉపయోగపడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మామూలుగా మేము ఇట్లాంటి వాటికి రావాలంటే కొంచెం ఇబ్బంది పడతాం, ఎందుకంటే ఆ బ్యాంక్స్ ఎట్లా ఉన్నాయి, ఎలాంటి ఆలోచనలతో ఉన్నాయి అనేది. కానీ నేను కేరళ దాకా వెళ్ళి చూసి వచ్చిన కాబట్టి వాళ్ళ టీంలో ఉన్న స్పిరిట్ కానీ, ప్రజల కోసం వాళ్ళు చేయాలనుకుంటున్న తపన కానీ చూసిన తర్వాత నేను మొట్టమొదటిగా ఈరోజు అసెంబ్లీకి అటెండ్ అయ్యి నేరుగా ఈ కార్యక్రమానికి రావడం అంటే దానికి ఎంత ప్రాధాన్యత ఉందో మీరు ఆలోచించండి, ఎందుకంటే అంత ప్రాముఖ్యత ఉన్నది నా. కాబట్టి ఇలాంటి సంస్థలను మనం పెంచి పోషిస్తే అవి ప్రజలకు మేలు చేస్తాయి, అది నమ్మకాన్ని పెంచే వ్యవస్థలుగా మారుతాయని చెప్పి తెలియజేస్తూ రిచ్ మ్యాక్స్ మరింత డెవలప్ కావాలని కోరుకుంటున్నాను.
And all over Telangana. We are planning for 100 branches in Telangana. And Richmax Invest is a NBFC, and we have already 1015 branches all over India. And ये हमारा 11th branch है और 100 ब्रांचेस तेलंगाना में डालना चाहते हैं। और इसकी वजह यही है कि हमारे मार्केट यहाँ पे तेलंगाना में काफ़ी अच्छा मार्केट है, लोग भी अच्छा है, बहुत जल्दी अपना अडाप्ट लेते हैं और अपने जितने भी हमारे टीम मेंबर्स हैं, इसकी वजह से हम लोग यहाँ पर हैं। I am very happy and my dear friend मेरे साथ श्री जयराज जी यहाँ पे आए और इनॉग्रेशन किया। बहुत खुशी यहाँ पे सब लोग की मदद हमको मिला और and you media members all supported me very well. Thank you so much. Thank you, thank you very much.
యొక్క గోల్డ్ అంటే దాచుకునే ఆస్తులు ఏమన్నా ఉన్నాయంటే అది గోల్డ్. సో దాని మీద ఎక్కువగా పిల్లల యొక్క ఎడ్యుకేషన్ కోసం కానీ, పెళ్ళిళ్ళ కోసం కానీ వాటి వాటి మీద లోన్ తీసుకొని వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకుంటూ ఉంటారు. సో అలాంటి ఇన్స్టెంట్ అమౌంట్ కోసం రిచ్ మ్యాక్స్ లాంటి సంస్థలు ఎంతగానో కృషి చేస్తున్నాయి. స్వలాభం కోసం కంటే వాళ్ళు వాళ్ళ యొక్క బిజినెస్ మరియు మిడిల్ క్లాస్ పీపుల్కి అవైలబిలిటీ ఉన్న రీజనబుల్ ఇంట్రెస్ట్తో వాళ్ళు లోన్లు ఇస్తున్నారు. సో ఇవి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడతాయి కాబట్టి ఇలాంటి సంస్థలను ప్రోత్సహించాలని నేను, మా వారు అద్దంకి దయాకర్ గారు ఇద్దరం కూడా వచ్చి జార్జ్ అన్నకి సపోర్ట్ చేయాలని ఈరోజు ఆయన యొక్క సంస్థ ఏదైతే రిచ్ మ్యాక్స్ సంస్థలు, గోల్డ్ లోన్ సంస్థలు ఉన్నాయో అవన్నీ కూడా మంచిగా ప్రజలకు మరింతగా మేలు చేయాలని, వాళ్ళకి ఎప్పుడు కూడా అంటే అవైలబిలిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఎప్పుడు ఎవరికి నీడ్ ఉంటుందో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి బ్యాంకులు, గోల్డ్ లోన్ బ్యాంక్స్ చాలా ఉపయోగపడతాయి కాబట్టి వాళ్ళ యొక్క అవసరాలకి తగ్గట్టుగా వాళ్ళకి రీజనబుల్ ఇంట్రెస్ట్తో వాళ్ళకి ఈ యొక్క బ్యాంకులు ఉపయోగపడాలని, మరింత ప్రజలకు సేవ చేయాలనే కాంక్షతో వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఇలాంటి సంస్థలని మేము ప్రోత్సహించాలని ఇక్కడికి వచ్చాము. So all the best to Rich Max company. Thank you.